సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని అంటారు కదా, మరి మీ బాబు కళ్ళే లేవు, కంటి చూపు ఎలా వస్తుంది? ఒకవేళ వచ్చినా రెండు మూడు అడుగుల దూరం కంటే ఎక్కువ దూరం కనిపించదు. ఈ బాబులో ప్రాబ్లం ఏమిటో మాకు అర్థం కావట్లేదు. స్పెషలిస్ట్ డాక్టర్ గారిని పిలిపిస్తాము, ఒక నెల ఆగిరండి. అసలుకి ఈ బాబులో ప్రాబ్లం ఏమిటి? ఇంత చిన్న వయసులోనే కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం ఏమిటి? ఎప్పటి నుంచి పెడుతున్నారు? ఇంకెంతకాలం పెట్టాలి? అసలు ఈ హాస్పిటల్కి మీరు ఎలా వచ్చారు అనే ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ ఒక్క వీడియో మాత్రం కళ్ళతో కాకుండా మనసుతో చూడండి ఫ్రెండ్స్. అదేంటి మనసుతో కూడా వీడియోలు చూస్తారా అని డౌట్ పడొద్దండి. వీడియో చూసిన తర్వాత మీరే అంటారు ఇది కళ్ళతో కాదు మనసుతో చూడాల్సిన వీడియో అని. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? అయితే పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా, Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా వీడియోలు ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్, నేను ఎక్కువగా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా ఉందని, లేదా ఏదైనా కొనుక్కున్నప్పుడు మనసుకు హాయిగా ఉందని పెడుతూ ఉంటాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు ప్రశాంతత అనే మాట నాకు చాలా దూరంగా ఉందండి. ఎందుకు, కారణం ఏమిటి అనేది చెప్పడం కోసమే ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. మా నాతో పాటు మిమ్మల్ని కూడా ఐదు సంవత్సరాల వెనక్కి తీసుకువెళతాను, రండి మరి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున మా రెండో బాబు పుట్టాడండి. వాడు పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు. మూడు నెలల వయసప్పుడు వాడిలో మాకు మార్పులు కనిపించాయి. అంటే మన మాటలు గ్రహించలేకపోవటం, మన వైపు చూడకపోవటం మేము గుర్తించాము. నేను వెంటనే విజయవాడ నోరి హాస్పిటల్ సూర్యనారాయణ గారి దగ్గరకు తీసుకెళ్ళాను. ఆయన పిల్లలకు మంచి స్పెషలిస్ట్ అండి. ఆయన మా బాబును చెక్ చేసి, ఇది నేను చూడాల్సిన కేసు కాదు, మా దగ్గర డాక్టర్ గజానన్ గారని న్యూరో స్పెషలిస్ట్ ఉన్నారు, ఆయనకు ఒకసారి చూపించండి, అలాగే ఏదైనా ఫేమస్ I హాస్పిటల్కి తీసుకెళ్ళమని ఒక సజెషన్ ఇచ్చారు. సరేలేని మళ్ళీ మేము రిసెప్షన్ దగ్గరకు వచ్చి గజానన్ గారిని కలవాలని అపాయింట్మెంట్ కోసం అడిగితే ఆయన జస్ట్ అప్పుడే వేరే పనుందని బయటికి వెళ్ళిపోయారని, ఇప్పుడు ఆయనను కలవటం కుదరదని రిసెప్షన్లో మాకు చెప్పారు. చేసేదేమీ లేక ఉసూరంటూ వెనక్కి తిరిగి వచ్చేసాము ఫ్రెండ్స్. తరువాత ఒక నెలలో నేను మా అత్తగారింటికి వచ్చేసానండి. ఇక్కడకు వచ్చిన తరువాత కొంతమంది చిన్నపిల్లలప్పుడు కళ్ళు అలాగే ఉంటాయి, ఏమీ కాదు, వయసు పెరిగే కొద్దీ కళ్ళు మామూలుగా మారిపోతాయి అని చెప్పారు. కానీ కొంతమంది మాత్రం లేదు లేదు, చిన్న వయసు అప్పుడే మనం హాస్పిటల్లో చూపించాలి, నిర్లక్ష్యం చెయ్యొద్దు అంటూ సలహా ఇచ్చారు. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు మా అక్క ఒక సలహా చెప్పింది. మీకు నిమ్రా హాస్పిటల్ చాలా దగ్గర కదా, ఒక్కసారి అక్కడికి తీసుకువెళ్ళు, అక్కడ వాళ్ళేం చెప్తారో దాన్ని బట్టి ఫాలో అవ్వచ్చుగా అని జస్ట్ క్యాజువల్గా అన్న ఒక మాట నాకు నిజమే కదా అనిపించి నేను ఆ నెక్స్ట్ డేనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను ఫ్రెండ్స్. మా పెద్ద బాబుని ఎక్కువగా అక్కడికే తీసుకెళ్లేవాళ్ళమండి. మా చిన్న బాబుని తీసుకొని నేను ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ పృథ్వీ గారు మా బాబుని చెక్ చేసి, మీ బాబు కండిషన్ ఏమిటో నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నానండి, మన హాస్పిటల్కి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ గారు వస్తున్నారు, అయితే ఆయన ఎప్పుడు వస్తారు అనేది ఖచ్చితంగా చెప్పలేము, ఆయన వచ్చినప్పుడు మేము మీకు ఫోన్ చేస్తామని చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళు ఎక్కడ మర్చిపోతారోనని నేను ప్రతిరోజు ఫోన్ చేసి డాక్టర్ గారు వచ్చారా అని అడిగేదాన్ని. చివరాఖరికి ఒక నెల రోజుల తర్వాత నా ప్రయత్నం ఫలించి డాక్టర్ గారు వచ్చారు రమ్మని ఫోన్ వచ్చిందండి. నేను ఎన్నో ఆశలతో ఆ హాస్పిటల్లో అడుగుపెట్టాను ఫ్రెండ్స్. ఆ డాక్టర్ గారు మా బాబుని ఇంచుమించు గంట గంటన్నర సేపు అనేక రకాలుగా చెకప్ చేసి అక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న ట్రైనింగ్ డాక్టర్స్ అందరినీ పిలిపించి, మీ బాబు పుట్టినప్పుడు ఎలా ఉన్నాడు, ఏడ్చాడా, నవ్వాడా, పాలు తాగాడా, బాత్రూమ్కి వెళ్ళాడా అంటూ అనేక రకాల ప్రశ్నలు నా మీద కురిపించి గంటసేపు నాతో మాట్లాడారండి. వాళ్ళు అన్ని ప్రశ్నలు వేస్తున్నప్పుడు నేను మాటల కంటే కూడా ఏడుస్తూనే ఎక్కువ సమాధానాలు చెప్పాను. ఎందుకంటే మనసంతా చాలా భయంగా కంగారుగా అయిపోయింది. నా బాబుకి ఏమవుతుంది, ఎందుకు వీళ్ళని ప్రశ్నలు అడుగుతున్నారు అని నా మనసులో ఒకటే వేదన. చివరాఖరికి ఆ డాక్టర్ గారు, సరేనమ్మా, ముందు కొన్ని రకాల టెస్టులు, స్కానింగ్లు, చెకప్లు చేపిద్దాం, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అనగానే నా గుండె నీరైపోయి నేను ఏడ్చిన ఏడ్పుకి హాస్పిటల్ సిబ్బంది అంతా ఒక చోటకు వచ్చేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే నేనేమనుకున్నానంటే ఏం ప్రాబ్లం లేదు, రెండు ట్యాబ్లెట్స్ సిరప్ వేసుకుంటే సరిపోతుంది అంటారేమో అనుకున్నా కానీ టెస్టులు, చెకప్లు, స్కానింగ్లు అనేసరికి నాకు చాలా భయం వేసింది. నా ఏడ్పుని ఆపటం వాళ్ళ వల్ల కాలేదండి. నేను పావుగంట సేపు ఏడుస్తానే ఉన్నాను. తర్వాత ఆ డాక్టర్ గారు నాతో ఒక పది నిమిషాలు మాట్లాడారు. వాడికి ఫస్ట్గా మనం ఇవ్వాల్సిన మందులు, సిరప్లు, ట్యాబ్లెట్లు ఏమైనా ఉన్నాయి అంటే అది కేవలం నీ నవ్వేనమ్మా, నువ్వు ఈ ఏట ఏడవటం అనేది ఇవాళతో ఆఫ్ చేసేయాలి. ఇప్పటి నుంచి వాడు నీ పాలు తాగుతాడు కాబట్టి నువ్వెంత యాక్టివ్గా, హుషారుగా, చలాకీగా ఉండు. ఎప్పుడు వాడితో నవ్వుతూ నవ్విస్తూ ఉంటే వాడికి నువ్వేసే ఫస్ట్ మెడిసిన్ అదేనమ్మా అంటూ నాకు చాలా ధైర్యం చెప్పారండి. నేను ఇప్పుడు వీడియో చెప్తున్నప్పుడు కూడా మీకు కనిపించట్లేదు కానీ నా కళ్ళ వెంట నీళ్లే వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇక అది మొదలు నా మనసులో ఏదో తెలియని ధైర్యం, నేను ధైర్యంగా ఉండాలి, నేను ఏడవకూడదు, నేను నవ్వుతూ కనిపించాలి నా కొడుక్కి, వాడిని బాగు చేయాల్సిన బరువు భారం నా మీదే ఉంది అని ఎక్కడ లేని ధైర్యం, ఓపిక, తెలివి అన్నీ తెచ్చుకొని డాక్టర్ గారికి నా రెండు చేతులతో నమస్కరించి, సరే సార్, ఈ రోజు నుంచి కాదు కాదు ఈ క్షణం నుంచే నేను ధైర్యంగా ఉంటాను, నవ్వుతూ ఉంటాను, ఇంకెప్పుడు ఏడవను అని చెప్పి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి అని నేను అడిగితే, ఫస్ట్ ఒకసారి ఇదే హాస్పిటల్లో కళ్ళ పరీక్ష చేపించండి, తరువాత ఏం చేయాలో నేను చెప్తాను అన్నారు. అదే రోజు అదే హాస్పిటల్లో మా బాబుకి కళ్ళు పరీక్ష చేశారండి. చేసి మీ బాబుకి రెండు నుంచి మూడు అడుగుల దూరం కంటే ఎక్కువ దూరం కనిపించదు అని చెప్పారు. అదే మాట నేను ఆ డాక్టర్ గారితో చెప్పినప్పుడు ఆయన వెంటనే, సరేనమ్మా, ఒకసారి మీ బాబుని తాడిగడప ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని సలహా ఇచ్చారు. అయితే ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే కనీసం ఒక నెల రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలంట. అందుకని డాక్టర్ గారు ఒక చిన్న స్లిప్ మీద ఆయన పేరు, ఫోన్ నెంబర్ వేసి ఆ స్లిప్ మా చేతికి ఇచ్చారు. డాక్టర్లు మనుషుల రూపంలో ఉన్న దేవుళ్ళు అంటానికి నిదర్శనం ఆ డాక్టర్ గారేనండి. ఆ డాక్టర్ గారి పేరు డాక్టర్ గజానన్. ప్రజెంట్ ఆయన పూణేలో ఉంటున్నారంట. ఇక ట్విస్ట్ ఏంటంటే, నేను మా బాబుకి మూడు నెలల వయసు ఎప్పుడు నోరి హాస్పిటల్కి తీసుకెళ్ళి కలవాలని కలవలేకపోయిన స్పెషలిస్ట్ న్యూరో డాక్టర్ గారు ఈయనేనండి. అలా ఆ దేవుని దయతో, దేవుడి లాంటి డాక్టర్ గారి సలహాతో తాడిగడప ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో మేము మొదటి అడుగు వేశాము. మరి అక్కడ ఏం జరిగింది, అక్కడ డాక్టర్లు ఏం చెప్పారు అనే విషయాల్ని మరొక వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చూడండి. దయచేసి ఈ వీడియోని మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడవచ్చు. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.